Hi hello welcome to G R T V. చిక్కు ప్రశ్నలు. సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడా? లిఫ్ట్ డోర్ మీద కన్నం ఎందుకు? వైన్ సీసాలను అడ్డంగా నిల్వ చేస్తారెందుకు? తాగితే వంట్లో వేడి పుడుతుందా? ఎక్కువ తిన్న ఆహారాన్ని మన శరీరం ఎందుకు దాచుకుంటుంది? డైనింగ్ టేబుల్ మీద ఉప్పు సీసా పెడతారు, మిగిలిన రుచుల సీసాలు ఎందుకు పెట్టరు? ఉప్పు నిప్పు అంటే ఏమిటి? పప్పు తింటే గ్యాస్ ఎందుకు? కొన్ని పావురాలు తెల్లగా ఉంటాయి ఎందుకు? సాలీడు రక్తం నీలంగా ఎందుకుంటుంది? పసిపిల్లలకు సాంబ్రాణి పొగ మంచిదేనా? గదిలో కర్పూరం వెలిగిస్తే గాలి స్వచ్ఛంగా మారుతుందా? మనిషి పచ్చి కూరల సలాడ్ తింటారు, మరి పచ్చి మాంసం సలాడ్ ఎందుకు తినడు? అమర్నాథ్ గుడిలోని శివలింగం కింద ఉండే తెల్ల పొర ఉప్పగా ఎందుకుంటుంది? కొబ్బరికాయ కాయ పండ కొబ్బరి పళ్ళు ఎక్కడ దొరుకుతాయి? పింక్ రంగు పురుగులు ఉన్న బియ్యం తినొచ్చా? రాగి ఉంగరం పెట్టుకుంటే వంట్లో వేడి తగ్గి చలువ చేస్తుందా? కళ్ళు మూసుకొని స్ట్రైట్ గా ఎందుకు నడవలేము? క్లాక్ క్లాక్ వైజ్ దిశలో ఎందుకు తిరుగుతుంది? నేల మీద దూరాలను మైళ్లలో చెబుతారు, మరి సముద్రాలలో దూరాలను నాటికల్ మైళ్లలో చెబుతారెందుకు? ఇలాంటి ఎన్నో సందేహాలకు ప్రముఖ శాస్త్రీయ విశ్లేషకులు శ్రీ vsnmurthy గారు ఈ ఆదివారం అంటే జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు janavignanavedika జాతీయ కమిటీ వెబినార్లో ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమాన్ని GRTV Telugu YouTube channel live చూడండి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.